Hello, welcome to our channel. అందరికీ నమస్కారం. తెలుగుదేశ ప్రభుత్వ హయాంలో అరాచకాలకు, అక్రమాలకు అంతే లేకుండా పోతుంది, హద్దు పొద్దు లేకోకుండా పోతుందండి. ఈ వార్త విన్న వెంటనే ఒక హిందువుగా, రాజకీయాల కోసం వాడాలన్న ఉద్దేశం కాదండి, ఒక హిందువుగా నాకు చాలా బాధ అనిపించింది. ఇటువంటివి మన రాష్ట్రంలో జరుగుతుండడం అందరం మనం సిగ్గుపడాల్సిన విషయము. అందులోనూ ఒక తెలుగుదేశం నాయకుడి అనుచరుడు, ఒక తెలుగుదేశం ఎమ్మెల్యే అనుచరుడు ఇటువంటి పనులు చేయడము ఇంకా అధికార దుర్వినియోగానికి పరాకాష్ట అండి. మా ఇష్టం, మేము ఏం చేసినా అడిగే వాళ్ళు లేరు. రోడ్లపైన మనుషుల్ని నరికి నరికి చంపుతాము, తెర వెనుక గోమాతలను నరికి నరికి చంపుతాము, మాంసం కోసం మేము డబ్బు చేసుకోవడం కోసం గోమాతల్ని నరుకుతాము అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్లో చేస్తున్న ఈ దురాగతాలను చూస్తే చాలా బాధగా అనిపిస్తుందండి. ఎవరికి కూడా హాని కలగకూడదు. మన వల్ల లాభం లేకపోయినా పర్లేదు, కానీ ఎవరికి హాని చేయకూడదు. నేను ఇంతకుముందు కూడా చెప్పాను, మంచితనం అంటే ఏంటి? చెడు చేయకపోవడమే మంచితనం. స్వలాభం కోసం డబ్బు ఆపేక్షతో ఇటువంటి దురాఘాతాలకు పాల్పడుతున్న వాళ్ళని ఏమనాలండి? ఎన్టీవీలో వచ్చిన కథనం చూడండి. ఎన్టీవీలో ఒక కథనం వచ్చింది, మీరు ఒకసారి వినండి.
విశాఖలో బాపట్ల టీడీపీ ఎమ్మెల్యే ప్రధాన అనుచరుడు సుబ్రహ్మణ్యం గుప్తా కోల్డ్ స్టోరేజ్ లో గోమాంసం పట్టుబడటం సంచలనం క్రియేట్ చేస్తోంది. పక్కా సమాచారంతో మెరుపు దాడులు చేసిన డిఆర్ఐ అధికారులు లక్ష ఎనభై తొమ్మిది వేల కేజీల గోమాంసాన్ని స్వాధీనం చేసుకున్నారు. అయితే పోలీసులు అసలు సూత్రధారులను పట్టుకోలేదన్న ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి. టీడీపీ నేతను కాపాడేందుకు పోలీసులు ఈ విషయాన్ని గోప్యంగా ఉంచుతున్నట్లు తెలుస్తోంది. సుబ్రహ్మణ్యం గుప్తా కోల్డ్ స్టోరేజ్ లో గోమాంసం పట్టుబడటంపై ధార్మిక సంఘాలు మండిపడుతున్నాయి. విశాఖలో బాపట్ల టీడీపీ ఎమ్మెల్యే ప్రధాన అనుచరుడు సుబ్రహ్మణ్యం గుప్తా కోల్డ్ స్టోరేజ్ లో గోమాంసం పట్టుబడటం సంచలనం క్రియేట్ చేస్తోంది. పక్కా సమాచారంతో మెరుపు దాడులు చేసిన డిఆర్ఐ అధికారులు లక్ష ఎనభై తొమ్మిది వేల కేజీల గోమాంసాన్ని స్వాధీనం చేసుకున్నారు. అయితే పోలీసులు అసలు సూత్రధారులను పట్టుకోలేదన్న ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి. టీడీపీ నేతను కాపాడేందుకే పోలీసులు ఈ విషయాన్ని గోప్యంగా ఉంచుతున్నట్లు తెలుస్తోంది.
బాపట్ల టీడీపీ ఎమ్మెల్యే ప్రధాన అనుచరుడు సుబ్రహ్మణ్యం గుప్తా గోడౌన్లో లక్ష ఎనభై తొమ్మిది వేల కేజీల గోమాంసం దొరికిందంటండి. డిఆర్ఐ అధికారులని ఈ సందర్భంగా అభినందిస్తున్నాం. రాష్ట్ర ప్రజలందరి తరపున వారికి మా అభినందనలు. మీరు మీ వృత్తిని నిర్వహించారు. ఇక్కడ టీడీపీ అనుచరుడా ఇంకొకడా ఇంకొకడా కాదండి. గోమాతల్ని డబ్బు కోసం నరకడం దారుణం, దారుణం, దారుణం. ఒక హిందువుగా మనమంతా తలదించుకోవాల్సిన విషయం ఇది. రాష్ట్రంలో ఏం జరుగుతుంది, పరిపాలన ఎలా వెళ్తుంది అన్నది అర్థం కావట్లేదండి సామాన్యుడికి. ఎంతసేపు కక్ష సాధింపు చర్యల్లో భాగంగా పోలీసుల్ని పురమాయించడము, పోలీసుల్ని వారి విధుల్ని వారు నిర్వర్తించకుండా ఇటువంటి పనులకు వాడుకోవడము, ఇలా చేస్తూ ఉంటే రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ అన్నది గాడి తప్పిందండి. పూర్తిగా నిర్వీర్యమైపోయింది. అడ్మినిస్ట్రేషన్ అన్నది గాలి కొదిలేసి మా ప్రభుత్వం ఎందుకుందంటే కక్ష తీర్చుకోవడానికి, మా ప్రభుత్వం ఎందుకుందంటే జల్సాలు చేయడానికి, మా ప్రభుత్వం ఎందుకుందంటే దొంగ లిక్కరు ప్రజలకు అమ్మడానికి, మా ప్రభుత్వం ఎందుకుందంటే రోడ్డు పైన ఎవరైనా మాట్లాడితే నరికి నరికి చంపడానికి, లేకపోతే ఆడపిల్లల్ని మానభంగం చేయడానికి, చిన్న పిల్లల్ని మాయం చేయడానికి ఈ ప్రభుత్వం ఉంది అన్న రీతిలో అడ్మినిస్ట్రేషన్ కొనసాగుతుందండి. మచ్చు తునక ఒక టీడీపీ ఎమ్మెల్యే ప్రధాన అనుచరుడి గోడౌన్లో లక్ష ఎనభై తొమ్మిది వేల కేజీల గోమాంసం దొరికిందంటే టీడీపీ ఎమ్మెల్యేకి బాధ్యత లేదా అండి? చెప్పడా? నరకొద్దు, గోమాతల్ని నరకొద్దు, తప్పు, మనం పూజిస్తాం, మనం హిందువులం గోవులను పూజిస్తాము, ఆరాధిస్తాము, నరకడం తప్పు అని చెప్పేసి వాళ్ళ ప్రధాన అనుచరుడికి చెప్పలేడా అండి? తణుకు పట్టణంలో కూడా, తణుకుతో పాటు మిగతా ప్రాంతాల నుంచి తీసుకొచ్చినట్టు సమాచారం. తణుకు పట్టణంలో కూడా నేను ఇంతకుముందే ఈ విషయాన్ని నేను వేరే వాళ్ళ ద్వారా విన్నానండి. తణుకులో కూడా ఎక్కడో వెస్ట్ బెంగాల్ లేకపోతే ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చి వ్యాపారాలు చేస్తున్నారు, వాళ్ళు బీఫ్ ఎక్స్పోర్ట్ చేస్తున్నారు, అందులో గోమాంసం కూడా కలుపుతున్నారు అని చెప్పేసి నేను గతంలోనే విన్నాను. దాని గురించి ఇంకొక వీడియో కూడా నేను చేస్తాను. తణుకు పాటు ఇతర ప్రాంతాల నుంచి తీసుకొచ్చినట్టు సమాచారం అని చెప్పేసి ఎన్టీవీలో స్క్రోలింగ్ వస్తుందండి. అంటే మీరు ఊహించండి ఏ రేంజ్లో గోవధ జరుగుతోంది. నేను సనాతన ధర్మ పరిరక్షకుణ్ణి, I am unapologetic Sanatani అని చెప్పేసి కాషాయ వస్త్రం వేసి ఊగిపోయిన పవన్ కళ్యాణ్ ఈరోజు నోరు తెరవడు, మాట్లాడడు, అసలు ఏమి మాట్లాడు. ఇక్కడ కొంతమంది తెలుగుదేశం వాళ్ళు జబ్బలు జరుచుకుంటున్నారు, పట్టుకుంది చంద్రబాబు కదా అని. ఇక్కడ పట్టుకోవడం ముఖ్యం కాదు, prevention is always better than cure. నివారణ అన్నది చాలా ముఖ్యము. ఎలా లక్ష ఎనభై తొమ్మిది వేల కేజీల మాంసం లభ్యమైంది? గోవులను నరికి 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 చంపడం వల్ల ఆ మాంసం అక్కడ చేరింది. ఎవరు నరికారు? ప్రపంచానికి తెలియకోకుండా అయితే జరగవు కదండి ఇవన్నీ. అందులోనూ అధికార పార్టీకి తెలియకోకుండా అస్సలు జరగవు. వాళ్ళ కనుసన్నల్లోనే రాష్ట్రంలో అన్ని వ్యాపారాలు, అన్ని సిండికేట్లు, అన్ని ఈ లావాదేవీలు, అన్ని మోసాలు, నేరాలు వారి కనుసన్నల్లోనే జరుగుతున్నాయి. క్లియర్గా ఎన్టీవీ ఎన్టీవీలో వచ్చింది బాపట్ల ఎమ్మెల్యే ప్రధాన అనుచరుడు సుబ్రహ్మణ్యం గుప్తా గోడౌన్ అని చెప్పేసి. అంటే బాపట్ల ఎమ్మెల్యేకి తెలియకోకుండానే జరుగుతుందండి.
ఎందుకు గోవులను నరకడం వారు మొదట్లోనే ఆపలేదు? ఇది తప్పు, ఇటువంటి వ్యాపారం చేయకూడదు, మనం హిందువులము, మనం గోవులను ఆరాధిస్తాము అని ఎందుకు చేయలేదండి? ఎన్ని జరుగుతున్నాయి? తణుకుతో పాటు మిగతా ప్రాంతాల నుంచి కూడా తీసుకొచ్చినట్టు సమాచారం. అంటే ఎన్ని ప్రాంతాల్లో గోవధ జరుగుతుంది? గోవులను చంపడం అది కరెక్టా? చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని నేను ప్రశ్నిస్తున్నాను. ఇలా గోవులను చంపి వాటి మాంసాన్ని ఎక్స్పోర్ట్ చేసుకొని మీరు డబ్బులు సంపాదించి ఆ డబ్బుల్ని ప్రజలకు ఎరగా వేసి మళ్ళీ అధికారంలోకి రావాలన, ఆ నెత్తుటి కూటిని మీరు ప్రజలకు ఇవ్వాలన, ఎంత మహాపాపం, ఎంత మహా అపచారం అండి. గోవులను చంపడం ఏంటండి? మనం గోమాత అంటాం, చంపుకుంటూ పోతారా? ఇంకా ఈ డబ్బుల కోసం ఏదైనా చేస్తూ పోతారా? ఎవరైనా చంపుతారా? ఎదురొస్తే చంపడము, కొట్టడము, జైల్లో పెట్టడము, డబ్బుల కోసం అరాచకాలు, అన్యాయాలు చేయడము, ఇదే అండి ప్రభుత్వము. అడ్మినిస్ట్రేషన్ పూర్తిగా గాడి తప్పింది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తానండి, గత పద్నాలుగు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇంత దారుణంగా అయితే లేదండి. చంద్రబాబు నాయుడిని మెచ్చుకోవాలి ఆ విషయంలో. ఇప్పుడున్న అడ్మినిస్ట్రేషన్ పూర్తిగా గాడి తప్పింది. మొత్తం దీనిపైనే ఇప్పుడు ప్రభుత్వం నడుస్తుంది. నీకెంత నాకెంత, ఎక్కడ డబ్బులు వస్తాయి, ఎక్కడ కొల్లగొడదాం, ఎక్కడ నకిలీ తయారు చేద్దాం, ఎక్కడ గోవధ చేద్దాం, లేకపోతే ఇసుకను ఎక్కడ తరలిద్దాం, ఇదే పంచాయతీ నడుస్తుంది రాష్ట్రంలో. అడిగిన వాళ్ళ గొంతు పైన కాలు పెట్టి వారి నోరు నొక్కడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ రాష్ట్రంలో వాళ్ళు కోరుకునేది ఏంటంటే, అధికార పక్షం వాళ్ళు మేము ఏం చేసినా ఎవ్వరూ మాట్లాడకూడదు, ఎవ్వరూ మాట్లాడకూడదు, మాట్లాడితే వాళ్ళ గొంతు మీద కాలు పెట్టి తొక్కుతాము, వాళ్ళ మొహానికి ముసుగేసి కొడతాము, వాళ్ళు ఏదైనా ప్రశ్నిస్తే వాళ్ళని వేధించుకొని వాళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ చేసి వాళ్ళ కుటుంబాల్ని బజారుకి ఇడ్చి వాళ్ళ వ్యక్తిత్వ హననం చేసి వాళ్ళని ప్రజల దృష్టిలో చెడ్డవారిగా చూపించి సునకానందం పొందుతాము, బయటకు వచ్చేసి అర్థమైందా రాజా అని మేము జబ్బలు చరుచుకొని అధికార దుర్వినియోగంతో, అధికార మదంతో పోలీస్ వ్యవస్థను వాడుకుంటూ మేము సునకానందం పొందుతాము అన్న రీతిలో ఈ అడ్మినిస్ట్రేషన్ సాగుతుందండి. ఒక్కసారి ప్రజల్నే గమనించమని కోరుతున్నాను. ఎవరు సంతోషంగా ఉన్నారు? ఉన్నారు సంతోషంగా తెలుగుదేశం వాళ్ళు, కల్తీ మద్యం చేసే వాళ్ళు సంతోషంగా ఉన్నారు, గోవధ చేసే వాళ్ళు సంతోషంగా ఉన్నారు, ఇసుకను సరఫరా చేసే వాళ్ళు సంతోషంగా ఉన్నారు, లాబింగులు చేసుకునే వాళ్ళు సంతోషంగా ఉన్నారు, కాంట్రాక్టులు చేసుకునే వాళ్ళు సంతోషంగా ఉన్నారు. ప్రజలు సంతోషంగా ఉన్నారా? ఒకసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని అడుగుతున్నాను. ఇటువంటి దారుణమైన ఘోరమైన అడ్మినిస్ట్రేషన్ నేను గత నలభై సంవత్సరాలలో నేను ఎప్పుడూ చూడలేదండి. ఆంధ్ర రాష్ట్ర చరిత్రలోనే ఇటువంటి ఘోరమైన అడ్మినిస్ట్రేషన్ ఎక్కడా లేదు. అంతా పేపర్ మీద ఈ జాకీలు పెట్టించుకొని హంబక్కు కొట్టి ఏదో జరుగుతుందని చెప్పుకోవడం తప్పితే సంస్థాగతంగా ఏమీ జరగట్లేదు. రాష్ట్రం సర్వనాశనం అవుతుంది.